ఏడు ఊర్ల గవి. గవి అంటే గుహలు అని అర్థం. ఇంత అందమైన గుహలు నేను ఎప్పుడూ నా జీవితంలో చూడలేదు. ఈ గుహ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఏడు ఊర్ల గవి మీకు పేరు విచిత్రంగా ఉండొచ్చు. ఈ పేరుకు చరిత్ర ఉంది. పూర్వం ఏడు ఊర్లకు ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు రాజ్యాన్ని పరిపాలించేవాడంట. అనుకోకుండా ఒకరోజు ఒక ముస్లిం రాజు ఆ రాజ్యాన్ని దాడి చేశాడంట. ఆ రాజు ఆ ఏడు ఊర్లను పరిపాలించే రాజును ఓడించి ఆ రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడంట. ఆ రాజు ఆ రాజ్యాన్ని జయించిన తర్వాత ఆ ఏడు ఊర్ల ప్రజలను చాలా ఇబ్బంది పెట్టేవాడంట. ఆ ఏడు ఊర్ల ప్రజలు ఆ రాజు పెట్టే ఇబ్బందులు తట్టుకోలేక ఈ గుహలోకి వచ్చి దాక్కున్నారంట. అలా ఈ గుహలో ఏడు ఊర్ల ప్రజలు దాచిపెట్టుకున్నారు కాబట్టి ఈ గుహకు ఏడు ఊర్ల గవి అని పేరు వచ్చింది. ఈ గుహ నాకు నచ్చడానికి ఇంకో కారణం ఉంది. ఈ గుహలో శివయ్య, గంగమ్మ కొలువై ఉన్నారు. శివయ్య, గంగమ్మను దర్శించుకున్నప్పుడు స్వయంగా వాళ్ళే ఇక్కడ వచ్చి కొలువై ఉన్నారనిపించింది. అంత అద్భుతమైన ఫీలింగ్ కలిగింది నాకు.
ఆ గుహలో చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో. పైన అంత కొండ ఉంది, ఆ కొండలో నుంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఇది ఇదే అద్భుతం అన్నమాట ఏడూర్ల గై యొక్క చరిత్రలో. ఏంటంటే గంగామాత నిత్యం శివునికి అభిషేకం చేస్తూనే ఉంటుందన్నమాట. ఆ ఏడూర్ల మంది ఇక్కడ దాచిపెట్టుకునేటప్పుడు ఆ నీళ్లు తాగే వాళ్ళు బ్రతికే వాళ్ళంట. అంటే అప్పుడు అంత చీకటి, ఆ చీకటిలో ఒక చిన్న వెలుగు వేసుకొని అక్కడ ఉండేవాళ్ళంట వాళ్ళంతా. చూడండి నందీశ్వరుడు, అక్కడ శివుడు ఉన్నాడు, పైనుంచి నీళ్ళు అయితే అలా పారుతూనే ఉన్నాయన్నమాట. అంటే పక్కన ఒక గచ్చులా ఉంది, అది ఆ గచ్చులో పైనున్న నీళ్ళన్నీ పడేటివి అనమాట. ఆ నీళ్ళతోనే వాళ్ళు కాలం గడిపే వాళ్ళంట. చూడండి గ గవి ఎంత బాగుందో. ఈ గవిని చూడాలనుకుంటే కార్తీక మాసంలో రావాలండి. కార్తీక మాసంలో ఈ ఏడూర్ల గవి చాలా వైభవంగా వెలిగిపోతుంది. భక్తుల మధ్య, పూజల మధ్య, వెలుగు మధ్య, దీపాల మధ్య అన్నమాట. ఈ గుహ ఇంతమంది ఇక్కడ వచ్చి దర్శించుకోవడానికి ఒకటి కారణం ఉందన్నమాట. ఏంటంటే సోలార్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. ఆ ప్రాజెక్ట్ అక్కడ జరుగుతుంది ఆ గుహ పక్కన. వాళ్ళు ఆ ప్రాజెక్ట్ కోసం దారి వేసుకున్నారు. ఆ దారి వల్లే ఇప్పుడు చాలామంది అక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించుకునే భాగ్యం అయితే కలిగిందనమాట. చూడండి భక్తులు ఎంత బాగా పూజలు చేస్తున్నారు. ఇది ఈ సంవత్సరము ఏర్పాటు చేసిందనమాట. అక్కడ పూజలు చేయడానికి ఇబ్బంది ఉందని చెప్పేసి పెట్టారు. ఇదేంటంటే అవి ఒకదానితో ఒకటి పేర్చడం వల్ల కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశంతో చాలామంది అయితే ఇది అలా చేశారు. మేము కూడా వేసామన్నమాట ఒక కోరిక తీర్చుకోవడానికి. కా కోరిక నెరవేరుతుందో లేదో నెక్స్ట్ ఇయర్ అయితే మీకు చెప్తాను మళ్ళీ. చాలా బాగుందని చూడదగ్గది, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము తర్వాత ఇంకొక వీడియో తీసి పెడతామన్నమాట. మామూలుగా అయితే దారి చాలా చిన్నగా ఉండేదంట. ఇంకా అందరూ బాగా ఫ్రీగా వెళ్ళడానికి అని చెప్పేసి ఆ కొండని మొలచడం వల్ల మేము అందరు నిలబడే ఇక్కడ వెళ్ళడానికి ఆస్కారం ఉందన్నమాట. అన్నదానం కూడా జరుగుతుందంటే అది మామూలు విషయం కాదండి ఇక్కడ.